అలేఖ్యతో సహా ఇంట్లోంచి వెళ్లిపోతున్న ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఆనంది ఆదిత్యకి ఎలా షాక్ ఇచ్చింది? ఆదిత్య అసలు ఇంట్లోంచి అలేఖ్యతో కలిసి వెళ్ళిపోతాననడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఆనందికి నిజం తెలిసిపోయిందని, అయినా కూడా తనని అడగకుండా దాని గురించి ఏమీ మాట్లాడకుండా చాలా తెలివిగా అలేఖ్య పెళ్లిని శ్రీనుతో ప్లాన్ చేసి కావాలని ఆనంది ఈ పెళ్లి జరిపించిందని ఆదిత్య అయితే అపార్థం చేసుకోవడంతో పాటుగా ఇక అందరితోటి అదే మాట చెప్తాడు. ఈలోపు ఆనంది వచ్చి ఆయన చెప్తోంది అబద్ధం, నేనసలు సీను పెళ్లికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పటానికే వచ్చాను. సీను నాకు ఫోన్ చేసి నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పాడు. అప్పటికప్పుడు సడన్గా పెళ్ళేంటి అని చెప్పని అంటే గుడికి రమ్మంటే నేను వెళ్ళాను. తీరా నేను వెళ్లేసరికి మూడు ముళ్ళు వేసేస్తున్నాడు. నేను ముఖం చూడడానికి వీలు పడని పరిస్థితి ఉందక్కడ. తీరా చూసేసరికి అలేఖ్య. నేను అప్పుడే సీనుతో గొడవ పట్టం మొదలుపెట్టాను, ఎందుకు ఇలాంటి పనిచేశావని. ఈలోపే ఆదిత్య గారు నన్ను అపార్థం చేసుకుని మాట్లాడుతున్నారు అని చెప్పి ఆనంది ఎంతలా చెప్పినా ఆదిత్య ఒప్పుకోడు సరికదా, ఇదంతా నువ్వే కావాలని చేశావంటూ మాట్లాడుతున్న మాటలకు ఆనంది చాలా బాధపడుతుంది. ఇక అలేఖ్య వంక చూస్తున్నటువంటి ఆదిత్య, అలేఖ్య చాలా పిచ్చిది, అందుకోసమే నాతో ఉన్నటువంటి ప్రేమను మర్చిపోలేక తను ఇక్కడి నుంచి వెళ్ళలేక ఉండడానికి అవకాశం లేక ఎంతో బాధపడుతోంది అని అంటూ ఉంటే అలేఖ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఆదిత్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆనంది ఉండాలి లేదా నేను ఉండాలి అంటూ ఆదిత్య తీసుకున్న నిర్ణయాన్ని ఇక ఆదిత్య తల్లిదండ్రులు ఏం మాట్లాడాలో అర్థం కాక బాధపడుతూ నిలబడిపోతారు. ఈలోపు ఇక చైతన్య అయితే తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి కూర్చుని, నువ్వు ఆలోచిస్తున్న విధానం తప్పు అని చెప్పి అన్నయ్యకు మీరు గట్టిగా చెప్తే సైలెంట్గా ఉంటాడు, కానీ మీరే చెప్పట్లేదు అని చెప్పని అంటే ఏం చెప్పమంటావురా, వాడు తన నిర్ణయాన్నే చెప్తున్నాడు తప్ప తన ఆలోచనని చెప్పట్లేదు. ఆ నిర్ణయాన్ని మేం మాట్లాడితే తప్పుపట్టినట్టుగా వాడు అనుకుంటున్నాడు అని అంటే ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, అన్నయ్య అక్కడే ఉండిపోతే గెస్ట్ హౌస్లోనే ఉంటాడు, అలా ఉండిపోతే ఇబ్బంది పడేది వదిన, మనం బాధపడాలి. అసలు ఇంట్లో ఉండకూడని అలేఖ్య మాత్రం ఇక్కడే ఉంటోంది, మనం ఏంటి నాన్న చోద్యం చూస్తూ కూర్చోవాల్సి వస్తోంది అని చెప్పి చైతన్య అంటూ ఉంటే, నువ్వు కంగారు పడకు చైతు, ఈవినింగ్ కల్లా అన్నయ్య వస్తాడు, రాకపోతే అప్పుడు చూద్దాం అంటారు.
ఇక అనుకున్నట్టుగానే ఇక ఆదిత్య అయితే ఈవినింగ్కి ఇంటికి రానే వస్తాడు. అలా వచ్చిన ఆదిత్యం చూసి thank you, మొత్తానికి ఇంటికొచ్చావు అని అంటున్నటువంటి తన తండ్రితో నేనిక్కడ ఉండిపోవడానికి రాలేదు నాన్న అని చెప్పని అంటాడు ఆనందిని చూస్తూ. ఆనంది అయితే ఆదిత్య గారు, మీరు ఒకవేళ నేనుండటం వల్లే ఇక్కడ ఉండలేను అని అంటే నేనే వెళ్ళిపోతాను అని అంటుంది. ఎందుకు? కోడల్ని బయటికి తరిమేసి కొడుకు ఎవరినో తీసుకొచ్చి, అదే ప్రేమించిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని నా తల్లిదండ్రులు నన్ను సూటిపోటి మాట్లాడడానికా అంటాడు. అలా ఎందుకంటారు ఆదిత్య గారు అనగానే, వాళ్ళకి కొడుకు కంటే కోడలే ఎక్కువ, నిన్ను నెత్తిన పెట్టుకుంటారు వాళ్ళు. మరి అలాంటప్పుడు వాళ్ళు నన్ను కాక నిన్ను మాటలంటారా ఆనంది? అందుకే దీనికి నేను ఒక సొల్యూషన్ ఆలోచించాను అని చెప్పి ఆదిత్య అనేసరికి, ఏం సొల్యూషన్ ఆలోచించావు ఆదిత్య అంటూ ఇక ఆదిత్య తల్లి అడుగుతుంది. అమ్మా, నేను తీసుకున్న నిర్ణయాన్ని సొల్యూషన్ అనే నేను అనుకుంటున్నాను, కాబట్టి దీనికైతే ఎవరు అడ్డు తగలకండి, అడ్డు పడకండి అని మాట్లాడతాడు. సరే ఏంటో చెప్పు, ఆ నిర్ణయం ఏంటో విన్న తర్వాత అది కరెక్టో కాదో మేం చెప్తాం అనగానే, అమ్మా మిమ్మల్ని నేను సలహా అడగటం లేదు, నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేస్తున్నాను అంటూ ఇక అలేఖ్య అలేఖ్య అని గట్టిగా పిలుస్తాడు. ఆదిత్య పిలుపు విని అలేఖ్య గబగబా వచ్చి ఏంటి అది అని అనేసరికి ఇక ఆనందికి అరికాల నుంచి నడి నెత్తి వరకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఇక ఆదిత్య వంక అలేఖ్య వంక అలానే చూస్తూ ఉంటుంది ఆనంది అయితే. త్వరగా బట్టలు సర్దుకో, మనిద్దరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అంటాడు. ఇక ఒక్కసారిగా చైతన్య ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇట్నుంచి జీవన అయితే చాలా హ్యాపీగా మనసులో గంతులు వేసేస్తూ ఉంటుంది. ఎస్, ఇదే జరగాలి ఆనంది, నీకున్న పొగరు దిగాలంటే ఇదే జరగాలి, నీకు ఉంటుందిక అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఏం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు, మీరు ఎవరిని తీసుకుని యాడికి పోతానంటున్నారు అని చెప్పని అంటుంది. ఎవరిని తీసుకునేముంది, అలేఖ్యను తీసుకుని నేనే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతానంటున్నాను అని చెప్పి అంటాడు ఇక ఆదిత్య. గట్లెట్లయితది, అలేఖ్య మీకేమైతదని చెప్పి మీరు ఇంట్లోంచి తన్ని తీసుకుని వెళ్ళిపోతానంటున్నారు అని చెప్పని అంటుంది. ఏమవ్వాలి, తను నేను ప్రేమించిన అమ్మాయి, ఈరోజు ఎవరూ లేని స్థితిలో దిక్కు తోచని పరిస్థితుల్లో నిలబడిపోయింది. తనకి పెళ్ళైపోయిందేమో అనే భ్రమలో నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఈ రోజు నీ మీద నాకు ప్రేమ ఉంది, కానీ నువ్వు చేసిన పని వల్ల అది చాలా వరకు విరక్తిగా మారిపోయింది అని అనగానే, గిట్ల మీరు చెప్పగానే అవునా గట్ల మారిపోయిందా, గైతే ఇక మీ ఇష్టం వచ్చిన దాని దగ్గరికి పోండి, మీ ఇష్టం వచ్చిన దాంతోటి ఉండుండ్రి అని చెప్పి నేను చెప్తాను అనుకుంటున్నారా ఏంది? నాకు తెల్వకడుగుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరిప్పుడు అలేఖ్యతో బోనీకి వీల్లేదు అంటుంది ఇక ఆనంది అయితే, ఏంటి కుట్టి చాలా ఆర్డర్ వేసినట్టు మాట్లాడుతున్నావు, వెళ్ళడానికి వీల్లేదు అని నువ్వంటే నేనెందుకుంటాను, నేను ఉండను, ఎందుకంటే నువ్వు చేసిన ద్రోహం అన్యాయం అంటూ ఉంటే, ఎట్లెట్లా నేను అన్యాయం చేసిననా, ద్రోహం చేసిననా? ఆ మాటలకి అర్థం నిలువెత్తు నిదర్శనం మీరే ఆదిత్య గారు. ఎందుకో చెప్పనా, అన్యాయం చేసింది మీరు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒక ప్రేమ గది ఉందనే విషయాన్ని నాకు చెప్పకుండా దాచిపెట్టినారు, అది అన్యాయం కాదా? ద్రోహం చేసింది మీరు. ఈ రోజు తనున్న పరిస్థితిని నాకు అర్థమయ్యేలా చెప్పి ఏం చేద్దామని నన్ను సలహా అడగటమో లేదా ఇలా చేద్దామనుకుంటున్నానని కుట్టి అని చెప్పి నాకు చెప్పడమో చెయ్యాలి గాని అయి రెండు పక్కన పడేసి ఇప్పుడు ఆమెను తీసుకుని తైక్కుమంటూ ఇంకో చోటికి నేను పోతాననడం ద్రోహం చేసుడు కాదా? నేనేం పాపం చేసినా, నేనేం తప్పు చేసినా? సీనుగాడు అలేఖ్యను పెళ్లి చేసుకుంటున్నాడనే విషయమే నాకు తెలియకుండే వాడు రమ్మన్నాడని నేను గుడి దగ్గరికి పోయినా, కానీ మీరు యాడ వింటున్నారు నా మాట అని చెప్పని అంటూ ఉంటుంది. ఏమో నాకదంతా అనవసరం, నేను వెళ్ళాలి అని చెప్పని అంటూ ఉంటే ఇక తన తల్లిదండ్రులు చెప్పిన ఆగని ఆదిత్యని ఎలా ఆపాలో అర్థం కాక కుట్టి 5 నిమిషాలు ఆగండి అంటూ గబగబా లోపలికి వెళ్తుంది. వెళ్ళి పేపర్స్ తీసి వాటి మీదేదో రాసి గబగబా పెన్ తీసుకుని కిందికి వస్తుంది. మీరు గట్లా అలేఖ్యం తీసుకుని పోవాలనంటే ఇగో ఈ కాగితాల మీద సంతకం పెట్టి పోండ్రి అని చెప్పని అంటుంది. ఇక వెంటనే ఆదిత్య ఆ పేపర్స్ చూసి షాక్ అయిపోతాడు. అలేఖ్య ఆదిత్య చేతిలోంచి పేపర్స్ లాక్కుని చదివి, మంచి పని చేస్తున్నావా ఆనంది, ఇది ఎప్పటికైనా జరగాల్సిందే, ఇప్పుడు నువ్వు తీసుకునే ఈ నిర్ణయం కూడా మంచిదే. ఆది ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, సంతకం పెట్టేసే ఆది, ఇక ఇక్కడితో మనకున్న ఈ అడ్డు కూడా తొలగిపోతుంది, మనిద్దరి ప్రేమని మనం బ్రతికించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పని అంటూ ఉంటే ఒక్కసారిగా చైతన్య ఆ పేపర్స్ లాక్కుని చదువుతాడు. వదిన ఏంటి నిర్ణయం అంటే, ఆయనకి గిట్ల కావాలి అని చెప్పి మనస్సు నిండా ఉండే గిస్మంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు చైతన్య, అందుకోసానికని చెప్పే నేను ఈ నిర్ణయానికి వచ్చిన, అది కూడా ఆయన సరే అని చెప్పని అంటే ఖచ్చితంగా ఇక ఆయనకి నేను అవసరం లేదు అని చెప్పి ఆయన చెప్పినట్లే లెక్క చైతన్య అని అనగానే ఆది అయితే ఏం చేయాలో అర్థం కాకలా నిలబడి చూస్తూ ఉంటాడు. పెట్టరా ఆ డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టి అలేఖ్యం తీసుకుని ఇంట్లోంచి వెళ్ళు, చెప్తోంది కదా అని అంటే ఆనంది నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పని అంటే, ఎట్లెట్లా నేను తప్పు చేస్తున్నాను అంటుండ్రు, మీరు చేస్తున్నదేంది, రైటా కరెక్టా లేకపోతే జీవితాన్ని ఉద్ధరించుడా, ఇటు నా జీవితానికి కొవ్వొత్తి వెలిగించేసి కరిగిపోమ్మని చెప్పేసి ఆవిడగారి జీవితానికి మాత్రం ధూపం పడుతున్నారా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ఇక ఆదికి ఏం మాట్లాడాలో అర్థం కాక, అలేఖ్య లోపలికి వెళ్ళు, నేనే వెళ్ళి గెస్ట్ హౌస్లో ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతున్న ఆదిత్యతో, పదండ్రి, మనకిక్కడ గొడవగా ఉంది కాబట్టి, నాకిష్టం లేని మనిషి మీ జీవితంలో ఉండకూడని మనిషి గీడనే ఉంది కాబట్టి మీ కూడా నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి ఆడే ఉందాం, ఎటువంటి ఇబ్బంది ఉండదు, అలేఖ్య ఈడనే ఉంటది, ఎన్నాళ్ళైతే అన్నాళ్ళుంటది, పెళ్లి చేసి పంపించిన తర్వాత మనిద్దరం వచ్చి అత్తింట్లో అంటే నా అత్తింట్లో కాపురం పెడదాం అంటుంది. ఒక్కసారిగా ఆదికి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయి గామ్గా గదిలోకి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.